నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు జొన్నపిండితో ప్రిపేర్ చేసుకునే 3 రెసిపీస్ చూద్దాము. అందులో మొదటిది జొన్న దిబ్బ రొట్టె. జొన్నపిండి మన ఆరోగ్యానికి ఎంత మంచిదో తెలుసు కదా. ఆ జొన్నపిండితో ఈరోజు రెసిపీస్ చేసుకుందాము. ఇది ఓల్డెన్ డేస్ రెసిపీ, అలాగే చాలా హెల్దీ అయిన రెసిపీ కూడా. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అరకప్పు జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే జొన్న పిండితో పాటు పావు కప్పు బొంబాయి రవ్వని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదండి, అందుకని పెరుగు మంచి టేస్ట్ ఇస్తుంది. ఈ మూడింటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక పావు కప్పు నీళ్లు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, పావు కప్పు నీళ్లు వేసుకున్న తర్వాత బ్యాటర్ తిక్కుగానే ఉంది కదా. ఇప్పుడు ఇంకొక పావు కప్పు నీళ్లు తీసుకుని దానిలో సగం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని పిండిని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. 10 నిమిషాల తర్వాత బ్యాటర్ చూడండి, బొంబాయి రవ్వ నీళ్లు పెరుగు పీల్చుకొని థిక్ అయింది కదా. ఇప్పుడు దీనిలో మనకు కావాల్సిన వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, అలాగే సన్నగా తరిగిన ఒక ఇంచి అల్లం ముక్క, వీటితో పాటు సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే గ్రేట్ చేసిన ఒక క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ మిక్స్ చేసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూడండి, తిక్కుగా ఉంది కదా. దీనిలో మిగిలిన నీళ్లు కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తంగా అరకప్పు నీళ్లు పట్టినయ్యి. దీనిని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఒక చిటికెడు బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. పాన్ వేడైన తర్వాత గరిటెతో అయితే 2 గరిటెలు, స్పూన్తో అయితే 3-4 స్పూన్లు మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని యాడ్ చేసుకోవాలి. దీనిని కొద్దిగా మందంగానే స్ప్రెడ్ చేసుకోవాలి. దిబ్బ రొట్టె కదండి, మందంగానే ఉంటుంది. ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కాలిన తర్వాత చూడండి, పైనంతా డ్రైగా అయిపోయింది కదా. ఇప్పుడు దీనిని టర్న్ చేసుకోవాలి.
ఇలా టర్న్ చేసుకొని ఒక నిమిషం పాటు కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన జొన్న దిబ్బ రొట్టె రెడీ అయిపోతుంది. దీనిని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ జొన్న పాలక్ బాల్స్. పాలకూర రెగ్యులర్గా ఒకే విధంగా తీసుకోవాలంటే బోర్ కొడుతుంది కదా, ఇలా జొన్న పాలక్ బాల్స్తో ప్రిపేర్ చేసుకొని తీసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా అరకప్పు జొన్న పిండిని తీసుకోవాలి. దీనిలో 1 టేబుల్ స్పూను శనగపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు పావు టేబుల్ స్పూన్ కారంని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోండి. వీటితో పాటు పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూను ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూను వామును కూడా ఇలా నలిపి వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ వేడి నీళ్లు కొద్ది కొద్దిగా పోసుకుంటూ స్పూన్తో కలుపుకోవాలి. ఎందుకంటే వేడి నీళ్లు చెయ్యి కాలుతుంది కదా, అందుకని ఫస్ట్ స్పూన్తో కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారి మొత్తం నీళ్లు పోసేస్తే జారైపోతుంది, అందుకని కొద్ది కొద్దిగా పోసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారిన తరువాత చెయ్యి పెట్టి కలుపుకోండి. ఒకవేళ నీళ్లు పడితే కనుక కొంచెం యాడ్ చేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, పిండి కలిపిన తర్వాత సెమీ సాఫ్ట్గా ఇలా ఉండాలి. దీనిని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకుందాము. 10 నిమిషాల తర్వాత మూత తీసి దీనిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఇలా చిన్న ముద్ద తీసుకొని అరచేతిలో నొక్కుతూ ఇలా క్రాక్స్ లేకుండా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా అన్ని బాల్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద స్టీమ్ చేయడానికి అనుకూలంగా ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక గ్లాసు నీళ్లను యాడ్ చేసుకోవాలి. ఇలా స్టాండ్ పెట్టుకొని మనం స్టీమ్ చేసుకోవడానికి దానిపైన ఒక ప్లేట్ని ఉంచుకోవాలి. ఈ ప్లేట్ పైన మనం ప్రిపేర్ చేసుకున్న జొన్న బాల్స్ని పెట్టుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి.
10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాము. చూడండి, టూత్పిక్తో గుచ్చితే టూత్పిక్ క్లీన్గా రావాలి. ఇలా వచ్చింది అంటే మనకు జొన్న బాల్స్ కుక్ అయినట్లు. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి అలా వదిలేయండి. ఆ స్టీమ్కి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఇలా కుక్ చేసుకున్న జొన్న బాల్స్ని ఆరిన తరువాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేరొక చిన్న బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని దానిలో కొద్దిగా వాటర్ వేసుకొని పల్చన చేసుకోవాలి. ఇలా పల్చన చేసుకున్న దానిని పక్కన ఉంచుకుందాము. కార్న్ఫ్లోర్ వాటరు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీనిలో 2 పచ్చిమిరపకాయలను ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిని కూడా సగం కుక్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు సగం క్యారెట్ని ఇలా నిలువుగా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఒక 4-5 పొట్టు తీసి సన్నగా తరిగిన వెల్లుల్లిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తరువాత ఒక గుప్పెడు పాలకూరను కూడా యాడ్ చేసుకొని మగ్గించుకోవాలి. పాలకూర తొందరగానే మగ్గిపోతుందండి. ఇవి మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూను సోయా సాస్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు 2 టేబుల్ స్పూన్ల టొమాటో కెచప్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకుని మనం కార్న్ఫ్లోర్ వాటర్ కలిపి పెట్టుకున్నాం కదండి, దానిని కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి కలిపి మనం ప్రిపేర్ చేసుకున్న జొన్న బాల్స్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ జొన్న బాల్స్కి కూడా మనం ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ మొత్తం పట్టేటట్లుగా మిక్స్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన జొన్న పాలక్ బాల్స్ రెడీ అయిపోతాయండి. మన మూడవ రెసిపీ జొన్న పిండితో ప్రిపేర్ చేసుకునే హెల్తీ రొట్టె. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా నైట్ డిన్నర్కైనా ఇలా హెల్తీగా రొట్టె చేసి పెట్టారనుకోండి, ఒకటికి రెండు తినేస్తారు. మరి ఈ రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి 1 కప్పు జొన్న పిండిని తీసుకోవాలి. దీనిలో మీ కారానికి తగ్గట్లుగా పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక పచ్చిమిరపకాయని సన్నగా తరిగి యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి ఇలా విడివిడిగా చేసుకుంటూ యాడ్ చేసుకోండి.
ఇలా విడివిడిగా చేయడం వల్ల మనకు రొట్టె కూడా చాలా పల్చగా వస్తుంది. అలాగే ఒక గుప్పెడు వేయించి పొట్టు తీసి పెట్టుకున్న శనగగుళ్ళను యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు 2 గంటలు నానబెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 గంటలు నానబెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఉంటే ఒక 2 రెబ్బలు కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూను జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు నువ్వులను తీసుకొని వాటిని కూడా యాడ్ చేసుకుందాము. ఈ మొత్తాన్ని నీళ్లు పోయకుండా పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు ఇలా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్లు తీసుకొని స్పూన్ సహాయంతో ఈ పిండి మొత్తాన్ని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు పోసేయకండి, జారైపోతుంది. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత చెయ్యి పెట్టి మిక్స్ చేసుకోండి. చూడండి, ఫైనల్గా మనకు పిండి కన్సిస్టెన్సీ ఇలా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీనిలో నుంచి ఒక పెద్ద సైజు బాల్ అంతా ముద్దను తీసుకోవాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్కి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న జొన్న పిండి ముద్దను ఉంచుకొని మనము వేళ్లతోనే ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇది మనకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తుంది. ఒకవేళ అంచులు బ్రేక్ అయినట్లు వస్తే మధ్య మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్గా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఫైనల్గా మన జొన్నపిండి రొట్టె ఎంత పల్చగా వచ్చిందో. దీనిని పక్కన ఉంచుకొని స్టవ్ మీద దీన్ని కాల్చుకోవడానికి ఒక పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రొట్టెను ఈ పాన్ మీద వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 1 నిమిషం పాటు కాలనివ్వాలి. దీనిపైన కూడా కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. 1 నిమిషం కాలిన తర్వాత దీనిని టర్న్ చేసుకొని రెండవ వైపు కూడా ఇంకొక నిమిషం పాటు కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాలిన రొట్టెని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఏ కర్రీతోనైనా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన జొన్న రొట్టె రెడీ అయిపోతుంది.